ఈ విద్యా సంవత్సరంలో ఎన్జీ కళాశాలలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బంగారు పతకాలు ఇవ్వనున్నామని ఎన్జీ కళాశాల ప్రిన్సిపాల్ ఉపేందర్ తెలిపారు. ఇందుకోసం ఔత్సాహికుల నుండి విరాళాలు సేకరిస్తామని చెప్పారు.
నాగార్జున ప్రభుత్వ కళాశాలలో ఈ విద్యా సంవత్సరం నుండి బీఏ, బీకాం, బీఎస్సీ మరియు పీజీ తెలుగు, అర్థశాస్త్రం, కామర్స్, రసాయన శాస్త్రం, జంతుశాస్త్రం, కంప్యూటర్ సైన్స్ విభాగాలలో సబ్జెక్టుల వారీగా అత్యుత్తమ ప్రతిభ కనబర్చిన విద్యార్థులకు సుమారు ముప్పై బంగారు పతకాలు ఇవ్వనున్నట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సముద్రాల ఉపేందర్ తెలిపారు. దీనికోసం ఔత్సాహిక వ్యాపారవేత్తలు, విద్యావేత్తలు, పారిశ్రామికవేత్తలు, పురప్రముఖులు, ఉద్యోగులు, వివిధ విద్యా వ్యాపార సంస్థల నుండి విరాళాలు స్వీకరిస్తున్నట్లు తెలిపారు. ఒక్కో బంగారు పతకానికి గాను లక్ష యాభై వేల రూపాయలు కళాశాల అకౌంట్లో జమ చేయాల్సి ఉంటుందని తెలిపారు. ఒక్కరు ఎన్ని బంగారు పతకాలకైనా ప్రయోజకులుగా ఉండవచ్చని అన్నారు. ఒక లక్ష యాభై వేలు డిపాజిట్ చేసిన వారి పేరు మీద లేదా వారు సూచించిన వారి పేరు మీద ప్రతి విద్యా సంవత్సరం బంగారు పతకాలు ఇవ్వబడతాయని అన్నారు. ఈ నెల ఇరవై రెండవ తేదీన కళాశాల స్థాపక దినోత్సవం రోజున ఈ బంగారు పతకాల ప్రధాన కార్యక్రమం ఉంటుందని, కావున ఔత్సాహికులు త్వరగా స్పందించాలని కోరారు. ఇతర వివరాలకు nine eight four eight six nine six double seven six, double nine eight nine eight nine seven five double six నెంబర్లలో సంప్రదించవచ్చని తెలిపారు.